నల్గొండ జిల్లా మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరు శ్రీనివాస్ మహనీయుల చిత్రపటాలకు నివాళులు అర్పించిన అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు కర్ణాటి రమేష్, మిల్లర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి వెంకటరమణ చౌదరి బాబ్జీ, కోశాధికారి చిల్లంచల శ్రీనివాస్, రైస్ మిల్లర్లు బండారు కుశలయ్యం, రేపాల మధుసూదన్, గార్లపాటి ధనమల్లయ్యం, రేపాల లక్ష్మీకాంతం, రేపాల అంతయ్యం, ఎర్రగండ్ల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, జలియన్ వాలా బాగుదురంతపు నెత్తుటి ధారల గొత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం పోరాడిన కాలం మరి మరి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंग विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
बोलो स्वतंत्र भारत की, भारत माता की, भारत माता की।
जनगण मन अधिनायक।
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈనాడు భారతీయులంతా కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి అందులో భాగంగా మా మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో ఈరోజు భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహిస్తూ స్వాతంత్రం సంపాదించిన నాయకులందరికీ కూడా నివాళులు అర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా మా మాజీ అధ్యక్షులు ధనమల్లయ్య గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గారు, మా కార్యవర్గం, అలాగే సోదర రైస్ మిల్లర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని భగవంతుడైతే ఈ సంవత్సరం మనకు కొంత మేలు చేసిండనే చెప్పొచ్చు. వాటర్ లేక డ్రై అవుతున్న తరుణంలో మరి ఓవర్ఫ్లో చేసి మనకు సాగర్ డ్యామ్ కానీ దేశం మొత్తం కూడా ప్రతి చోట కూడా సమృద్ధిగా వర్షాలు కురిపించి అన్నదాతల్ని ఆదుకోవడం జరుగుతుంది. అన్నదాత మంచిగా ఉంటేనే మరి దేశం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి మరి ఆ భగవంతుడికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రభుత్వాలు కూడా కొంతమేర రాయితీలు ప్రకటించేసి ఇంకా ఇండస్ట్రీని అభివృద్ధి చేయాలని చెప్పని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ.
మన రైస్ మిల్లర్స్ అందరూ కూడా ఇచ్చేశారు. ముఖ్యంగా మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత రైస్ సోదరులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ మిర్యాలగూడ మళ్ళా ఇబ్బంది కాకుండా సస్యశ్యామలంగా అదేవిధంగా ఉండే విధంగా భగవంతుడు కరుణించాడు. వాటర్ వచ్చింది. ఆ సంతోషంలో, ఆ ఆనందమయంలో ఇంకా కొత్త కొత్త న్యూస్ ఏమి వచ్చే అవకాశం లేని సంతోషాన్ని పొందాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అందరం కూడా మిర్యాలగూడలో ప్రతి ఒక్క రైతు కానీ, పట్టణ ప్రజలు కానీ, వ్యాపారస్తులు కానీ, రైస్ ఇండస్ట్రీ కానీ అన్నీ చాలా సంతోషంగా ఉంటాయని చెప్పి ముందు ముందు చాలా మంచి జరగాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరి పేరు పేరున స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. నమస్కారం.